అందరికీ నమస్కారం. మరి ఈనాటి సర్వసభ్య సమావేశానికి ఇచ్చేసిన గౌరవ స్పెషల్ ఆఫీసర్ గారు రామకృష్ణ గారికి, ఎండిఓ గారికి, అలాగే యువపిఐడి రాజు గారికి, పసుమర్తి నాగేశ్వర గారికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, సెక్రటరీస్కి, పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మరి కొత్తగా ఎన్నికైన ఎన్డీఏ కూటమికి మనందరి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వర్షాకాలం కాబట్టి మరి సర్పంచులు, ఎంపీటీసీలు గ్రామాల వైజ్గా మరి డ్రైన్ శానిటైజ్ విషయంలో కానీ, అలాగే వాటర్ క్లీనింగ్, వాటర్ ట్యాంకుల క్లీనింగ్ అని, మంచినీరు సంబంధించిన సమస్యలు కానీ, అలాగే రోడ్ల పక్కన చెత్త విషయంలో కానీ, వాటర్ స్టోరేజ్ అయ్యి ఈ దోమలు, ఈ రకరకాల వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ మీద కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీద కానీ ఏదైనా సమస్యలు ఉంటే వాటిని మీరు దగ్గరుండి చూసి సంబంధిత అధికారులని వెంట పెట్టుకుని అవి వెంటనే పరిష్కరించే విధంగా మరి మీరు చూడాలని చెప్పేసి, అలాగే మీ వల్ల అవని ఏదైనా సమస్యలు ఉంటే మరి మన మండల ప్రజాపరిషత్ దృష్టికి, మా దృష్టికి తీసుకొస్తే వాటిని వెంటనే పరిష్కరించే దిశగా మేము పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి శుభాకాంక్షలు తెలియజేసుకోవడంతో పాటు మరి మొన్న 1వ తారీఖున వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారమే పెన్షన్లు అవి కూడా మరి ఖచ్చితంగా 7,000 ఇస్తామని చెప్పేసి అన్నారు. అలాగే ప్రతి లబ్ధిదారునికి అందజేశారు. అలాగే వాలంటీర్ల విషయంలోనూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు, ఎందుకంటే వాలంటీర్లందరూ కూడా మాట ఇచ్చిన ప్రకారం 10,000 ఇస్తామని చెప్పేసి మా గవర్నమెంట్ వస్తే అని మాట ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న మన ఎంఈఓ గారిని ఇందాకే అడిగాను, ఈ తల్లికి వందనం దాని మీద సరైన జీవో తల్లికి 15,000 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మరి గైడ్లైన్స్ ఇంకా రావాల్సి ఉందని చెప్పేసి అని అంటున్నారు. మరి ఇవన్నింటినీ కూడా వాళ్ళ దృష్టిలో, ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని మరి ఎన్డీఏ కూటమి పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి శాఖల వైజ్ మరి ఎండిఓ శ్రీదేవి గారిని మాట్లాడవలసింది కోరుకుంటున్నాను.
మన మండపేటలో ఎంపీటీసీలకి, సర్పంచులకి, అలాగే మీడియా మిత్రులకు, ఇతర సిబ్బంది అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, గతంలో 3 నెలల క్రితం పెట్టుకున్న సర్వసభ్య సమావేశానికి ఇప్పటికి తేడా ఏంటంటే కొత్త గవర్నమెంట్ ఒకటి ఫామ్ అయింది. కొత్త గవర్నమెంట్లో ఫామ్ అయిన దాని ప్రకారంగా మనకి ఇంప్లిమెంటేషన్ కూడా జరుగుతుంది. మీరందరూ చేస్తున్నారు, ముఖ్యంగా పంచాయతీ సెక్రటరీస్. కాబట్టి ఫ్యూచర్లో మనం ఇంకా మంచిగా ఈ యొక్క గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేసుకునేలాగా ముందుకెళ్దామండి. సమావేశంలో ముఖ్య అంశాలు ఏంటంటే యాన్యువల్ అకౌంట్ ఒకటి మనం అప్రూవల్ చేసుకోవాల్సింది మన ఎంపీపీ గారి ద్వారా. అలాగే ఇప్పుడు ఎంపీపీ గారు చెప్పినట్టుగా శానిటేషన్ సంబంధించి మనకి గ్రామాల్లో అంటే సీజనల్ డిసీజెస్ వచ్చే ఈ సమయం కాబట్టి ఇది అంటే రైనీ సీజన్ కాబట్టి ఆ యొక్క పరిస్థితులన్నింటినీ ఎదుర్కొనేలాగా మనం గ్రామాల్లో మన మండల్ వైజ్ మొత్తం అంతా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి దాని ఉద్దేశం, ఈ యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం. కాబట్టి ఇప్పుడు డిపార్ట్మెంట్ వారీగా మనం రివ్యూ చేసుకోవడం అనేది జరుగుతుందండి.
23-24లో అందు ముందు వల్లే మనకు అయిన ఖర్చు 43,75,998. ఓబీ కలుపుకుంటే రిసిప్ట్ 60,83,985. ఆ ఖర్చులు మనం ఏ రకంగా ఇచ్చామంటే 23% వర్క్స్కి 9,88,001 రూపాయి ఖర్చు పెట్టాం. 15th finance SC development ఏరియాకి 8,90,636. దాంట్లో మనకి 1/3 షేర్, అది కాకుండా మనకి 1/3 షేర్ ట్రాన్స్ఫర్ చేయాలండి ఎస్సీ కార్పొరేషన్కి 78,457. టోటల్ 9,69,093 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. 6% ఎస్టీ డెవలప్మెంట్ ఏరియాకి ఖర్చు పెట్టింది ఏ అమౌంట్ ఏం లేదు. 1/3 షేర్ మనం ట్రాన్స్ఫర్ చేసింది 31,023 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసాం. అలాగే ఉమెన్ షేర్ వెల్ఫేర్ కూడా మనం ఖర్చు పెట్టలేదండి. డ్రింకింగ్ వాటర్ దగ్గరికి వచ్చి 2,19,545 రూపాయలు మనం ఖర్చు పెట్టాం. అలాగే 15% ఆఫీస్ ఎక్స్పెండిచర్ 15,87,128 రూపాయలు. 4% నెసరీ ఎమర్జెన్సీ కంటిన్యూస్ కింద 3,52,301 రూపాయి. 10% education, health, agriculture, animal husbandry డెవలప్మెంట్కి 2,28,907. వెరసి టోటల్ 43,75,998 అండి. అంత ఖర్చు పెట్టామంటే బ్యాలెన్స్ 17,07,987 రూపాయలు ఉన్నాయి. ఓన్లీ జనరల్ ఫండ్స్ ఇది.
ఒకరోజే అంటే ఫస్ట్ తారీఖు సాయంత్రం కల్లా డిస్ట్రిబ్యూషన్ 96 to 97% అయిపోవాలని చెప్పి సీఎం గారితో పాటు కలెక్టర్ గారు ఆదేశించడం అనేది. మరి వారి ఆదేశాలను అనుసరించి ఇక్కడ ఎంపీడీఓ గారు, మన ఈఓపిఆర్డి గారు, ఎంఆర్ఓ గారు, నేను ఉన్న సిబ్బంది అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయడం వలన మన మండలంలో దాదాపు ఆ రోజు సాయంత్రం, ఎందుకంటే మన గౌరవ కలెక్టర్ గారు కూడా మనల్ని అభినందించడం అయినది.
అది చాలా ఇబ్బందితో కూడుకున్న పని. మనం ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఉండరు, పనిలోకి వెళ్ళి అంటారు. స్టార్ట్ చేశారా, 5 గంటల తర్వాత ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదని చెప్పి ఒక లిస్ట్ ఇచ్చారు. దానిలో చూస్తే మనకి సీతానగరము ఏడులో 2 గ్రామాలు, మళ్ళా అక్కడికి వెళ్ళి వాళ్ళతో స్టార్ట్ చేయించడము. మరి ఇదంతా కూడా చాలా పకడ్బందీగా అంతకు ముందు రోజు కలెక్టర్ గారు చాలా క్యాలిక్యులేటెడ్గా పెట్టారు.
ఈఓపీఆర్డీ గారికి, వైఎస్ఆర్పీపీ గారికి, జడ్పీటీసీ గారికి, డీటీ గారికి, అలాగే ఈ సమావేశానికి ఇచ్చేసిన ఎంపీటీసీలకి, సర్పంచులకి, వివిధ శాఖల అధికారులకు, పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నా నమస్కారం అండి. జరుగుతున్న విషయాలు అని చెప్పేసి మీ ముందు క్లుప్తంగా మీ ముందు ఉంచుతాను. ఇప్పుడు ఖరీఫ్ సీజన్ మొదలైంది.
ఆ పార్లమెంట్ నియోజకవర్గాన్ని గత ప్రభుత్వం ఒక జిల్లాగా యూనిట్గా తీసుకుంది, చాలా సంతోషం. అయితే ఈ మండలాన్ని కానీ ఈ నియోజకవర్గాన్ని కానీ రాజమండ్రిలో ఇవాళ మాట్లాడుకుంటాం కూడా నేనేమనుకున్నా సరే అప్రస్తుతం. ఆయన సూచన మేరకు మనందరం సపోర్ట్ చేయాలి. నెక్స్ట్ మీటింగ్లో నూతనంగా ఎన్నికైనటువంటి నాలుగో పర్యాయం, ఇద్దరు నాలుగు పర్యాయాలే, ఎమ్మెల్సీ గారు నాలుగు పర్యాయాలే, మన జోగేశ్వర గారు కూడా నాలుగు పర్యాయాలే, ఇక్కడ సీనియర్ నాగబాబు గారు కూడా నాలుగు పర్యాయాలే ఎంపీటీసీగా. ఇక్కడ ఈ సీనియర్స్ కాబట్టి ఇవాళ సూచనలు మనం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ సబ్జెక్ట్ను మాత్రం వచ్చినప్పుడు మరలా నెక్స్ట్ మీరు ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టాలి, మరలా ఇంకో మీటింగ్ పెట్టాలి. ఎందుకు పెట్టాలి అంటే ఇప్పుడు వర్క్లు అయిపోయినాయి. గతంలో ఉన్నటువంటి 50th finance డబ్బులు కొన్ని పంచాయతీల్లో వర్కుల కోసం అలాగ ఆపుకున్నాం. ఈలోగా అంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. దీన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత ఇందా చెప్పారు డిఈ గారు వెళ్ళిపోయారా?